ఇందు మూలంగా మన దినాలు చాలా కొద్దిగా ఉన్నాయి, ఆల్మోస్ట్ చాలా అయిపోయినాయి. ఆయన ఈరోజు హిజ్కియాను హిజ్కియాకు కబురెట్టినట్టే మనకు కూడా పెట్టాడు అనుకుందాం, పోని అనుకుందాం, తప్పేముంది, చక్కబెట్టో Devasahayam అన్నాడు. మరి ఏంటి తండ్రి నీకేం చాయిస్ లేదా అంటే, ఇదిగో ఈ సంవత్సరం ఇచ్చాను కదా, ఎంత చేస్తావు చెయ్యి. ముప్పై నలభై ఏళ్లలో నేను చేయాల్సిందంతా ఈ సంవత్సరంలో చేయాలంటే నేను ఎంత హార్డ్ వర్క్ చేయాలి, లేదంటే నాకు నష్టం, నీకు నష్టం, మనకు నష్టం. కాబట్టి ప్రియులారా, దయచేసి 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 కళ్ళ ముందు ఇన్ని మరణాలు టక్క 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 తారజోలాగా ఎగిరిపోతూ ఉన్నారండి బాబు, ఎగిరిపోవడమే. నిన్న ఉన్న వ్యక్తి ఈరోజు ఉండట్లేదు. ఒక గంట ముందు నాతో మాట్లాడిన వ్యక్తి మనం అయ్యాక చెప్తాం ఇలాంటి కబుర్లు, బండ కబుర్లు, సొల్లు కబుర్లు. ఏంటంటే బాగా మాట్లాడాడండి నాతో అప్పుడేమి.